హరి ఓం శ్రీ గురుదేవ దత్త. రేపు వాసుదేవానంద సరస్వతి స్వామి గారి పుణ్యతిథి సందర్భంగా స్వామివారి గురించి కొంచెం స్మరించుకుందాం అన్నమాట. స్వామివారి చివరి సందేశం ఏంటో కూడా మనం ఒకసారి స్మరించుకుందాం. జ్యేష్ఠ బహుళ అమావాస్య రోజు స్వామివారి శరీరం బాగా నీరసించిపోయింది. నరసోబావాడి పూజారి అయినటువంటి శ్రీ అప్పాశాస్త్రి గారిని పిలిచి తన పూర్వాశ్రమంలో గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు వారిపైన అభిచారిక మంత్రప్రయోగం జరిగిందని, దానిని తిప్పికొట్టగల సామర్థ్యం ఉన్నప్పటికీ భగవతాజ్ఞ లేకపోవటంతో తిప్పికొట్టలేదని, అందరిలో భగవంతుడు ఉన్నాడు కనుక ఎవరి గురించి నేను చెడు ఆలోచనలు చెయ్యనని, కనుక ఆ పని చేయలేదని స్పష్టం చేశారు. వారి నిత్యకర్మ చేయటానికి కూడా ప్రయత్నించినప్పటికీ చేయలేక చేతిలో నీరు తీసుకున్నా కూడా ఆ నీరు నిలవలేకుండా పోయింది. భగవంతుడి కోరిక ఇంత మటుకే కాబోలు అన్నారు. స్వామివారు అందరినీ ఇవాళ అమావాస్య తర్వాత శరీరం వదలబెట్టబోతున్నాను అంటూ సూచించి అమావాస్య దాటి పాడ్యమి రాగానే స్వామివారు సిద్ధాసనంలో కూర్చుని తూర్పుగా ముఖం పెట్టి కూర్చున్నారు. కానీ దత్తాత్రేయ స్వామికి వీపు వెనక్కి రాగా పశ్చిమ వైపుకు తిరిగి దత్తప్రభు వైపు తిరిగి కూర్చున్నారు. భగవంతుడి వైపే లగ్నం చేసి శ్వాసను నిరోధించి దీర్ఘంగా ప్రణవోచ్చరణ చేస్తూ బ్రహ్మస్వరూపంలో లీనమయ్యారు. ఆ రోజు ఆషాఢ శుక్ల పాడ్యమి మంగళవారం, ఆరుద్ర నక్షత్రం, ఉత్తరాయణం, రాత్రి సుమారు 11 గంటల సమయం. 24/6/1914 తర్వాత స్వామి పవమాన పురుష స్వామి సమాధి చెందగానే అక్కడ స్వామివారికి పవమాన పురుష సూక్త రుద్రాభిషేకము చేశారు. షోడశోపచార పూజ కూడా చేసి స్వామివారి మెడలో తులసిమాల, బిల్వపత్రము, పుష్పాలు కట్టినటువంటి మాలను ధరింపజేశారు. పుష్పాసనం మీద స్వామివారి శరీరాన్ని కూర్చోబెట్టి భజనలతో సంకీర్తనలతో శోకాహృత తృప్తులై నర్మదా తీరానికి ఊరేగింపుగా స్వామివారి శరీరాన్ని తీసుకెళ్ళి అక్కడ పూజా నైవేద్యము, తాంబూలము, ఫలాలు, దక్షిణ సమర్పించారు. అక్కడ పూజ తర్వాత స్వామివారికి నైవేద్యము, తాంబూలము, ఫలము, దక్షిణ సమర్పించి వారి చేతి దండాన్ని 3 ముక్కలు చేసి వారి తొడపై పెట్టారు. కమండలానికి రంధ్రం చేసి తాడుతో నడుముకి కట్టి ఆ తర్వాత వారి శరీరానికి ఒక రాయిని పట్టి సరస్వతి దత్తాత్రేయ సాంప్రదాయ ప్రకారం వారి మంగళకరమైనటువంటి శరీరాన్ని నర్మదా నదిలో అర్పించారు. ఆ తర్వాత అందరూ గురునామస్మరణ చేశారు. పరమహంస శ్రీ పరివ్రాజకాచార్యులు కూడా వాసుదేవానంద సరస్వతి స్వామి ఆద్యశంకరాచార్యలాగా ఎన్నో స్తోత్రాలు రచించారు. భారతదేశమంతా కాలినడకన మాత్రమే ప్రయాణించారు. యోగ చూడామణి, దత్తాతారము, యోగి, ఆచారనిష్ఠులు, సర్వశ్రేష్టమైనటువంటి భక్తులు, సఖ్యభక్తి నిలువెత్తు రూపము స్వామివారు. సన్యాసి అయినప్పటికీ మూర్తి పూజను మాత్రం ఎప్పుడూ వదలలేదు. ఎల్లప్పుడూ నవ్వుతూ అనేక కష్టాలు స్వామివారు అనుభవించారు.
తన గురువాజ్ఞని ఖచ్చితంగా పాటించేవారు. విపరీతమైనటువంటి శరీరయాతన పడుతున్నప్పటికీ అందరికీ మంచి చేస్తూ దత్తకృపకు పాత్రలు చేస్తూ ఉండేవారు. వీటువంటి భక్తవత్సలాభిమాని భక్తాభిమాని శ్రీ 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 పరమహంస పరివాజికా స్వామి వారికి అనంత ప్రణామాలు సమర్పించుకుంటూ శ్రీ గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త. స్వామివారు రచించినటువంటి అద్భుతమైనటువంటి మహామంత్రము ఎందరికో కష్టాల నుంచి తొలగించటమే కాకుండా ఎన్నో అంటురోగాలను కూడా పారదోలింది. ఆ మహామంత్రమే దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. అంతేకాకుండా స్వామివారు సాహిత్యము, స్తోత్రాలు, పుస్తకాలు, శ్రీ గురు చరిత్ర, ద్విసహస్రి పుస్తకము రచించారు. ద్విసహస్రి పుస్తకం ఇప్పుడు అందరికీ 2 ఎడిషన్స్ కింద అందుబాటులోకి వచ్చింది కాబట్టి అందరూ రేపు స్వామివారి తృప్తి కోసం వారు రచించిన స్తోత్రాలు ఏదో ఒకటి పారాయణ చేసుకోవచ్చు. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి అర్పణమస్తు. దత్తార్పణమస్తు.